Audio Jungle.
Okay friends, video వచ్చేసి మన కస్టమర్ బండి, దీనికి వచ్చి అప్పి బండి, ఇది వచ్చేసి BS4 బండి. ఈ యొక్క బండికి వచ్చేది అంటే గేర్ బాక్స్ రివర్స్ గేర్ లివర్ దగ్గర బాగా ఆయిల్ లీక్ అవుతుందంట. ఈ యొక్క బండికి ఆయిల్ లీక్ అవుతుందని అని చెప్పేసి వచ్చిందన్నమాట. ఈ యొక్క గేర్ బాక్స్ ఆఫ్ చాంబర్ బీకి మనం ఈ యొక్క ఆయిల్ అనేది చాలా బండ్లు కూడా ఈ మధ్యన కారుతుందని చాలా మంది చెప్తున్నారు కాబట్టి లైఫ్ లో కూడా లీక్ అవ్వకుండా ఉండటం కోసం నేను సెట్టింగ్ చేస్తా. ఈ యొక్క వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది. ఓకే ఫ్రెండ్స్, బండి ఎత్తిన చూసారా, ఈ యొక్క రివర్స్ గేర్ లివర్ దగ్గర నుండి చాంబర్ మీద నుండి కిందికి ఎలా లీక్ అవుతుంది అనేది ఆయిల్ ఎక్కడ నుండి బాగా లీక్ అవుతుందంట ఆయిల్. మనోడు ఈ యొక్క ట్రబుల్ అనేది రాకుండా సెట్ చేయాలని చెప్పిండు. ఈ యొక్క గేర్ బాక్స్ పీకుతున్న ఆఫ్ చాంబర్. ఓకే, చాంబర్ వచ్చేసింది. ఇది ఈ యొక్క రివర్స్ గేర్ లివర్ ఇక్కడ నుండి కారుతుంది. ఇప్పుడు ఈ లివర్ లోపల చూద్దాం. వచ్చేసి లోపల ఇక్కడ మొత్తం కూడా అనాబండి పెట్టుంది. ఇప్పుడు తీసేసి చూద్దాం. ఓకే, ఇప్పుడు లివర్ బయటికి తీసేద్దాం. ఓకే, లివర్ ఇది షోరూమ్దే, మార్కింగ్ కూడా ఉంది. లివర్ వచ్చేసి ఏం ఖరాబ్ కాలేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ బుష్ కూడా చాంబర్ కూడా కొట్టేయలేదు, బాగానే ఉంది. ఇప్పుడు ఈ యొక్క చాంబర్ శుభ్రం సరిగ్గా చేపించి కొత్త లివర్ వేసి ఈ యొక్క ఆయిల్ అనేది ఎలా సెట్ చేస్తాననేది చూడండి. ఓకే ఫ్రెండ్స్, గేర్ బాక్స్ మొత్తం కూడా పీకినాం. మనోడు ఏమంటే కస్టమర్ ఏమనంటే ఈ యొక్క బండికి ఈ గేర్ బాక్స్ కూడా పీకి ప్యాకలు వేయాలని చెప్పేసి అనమాట. ఈ యొక్క గేర్ బాక్స్ మొత్తం కూడా పీకినాం, శుభ్రంగా సర్వీస్ చేయించినాం. దీని బేరింగ్లు రెండే వీక్ అయినాయి, ఏం కాలేదు. కాబట్టి మనం ఈ యొక్క గేర్ బాక్స్ మొత్తం కూడా పీకి శుభ్రంగా ప్యాకలు వేసి ఈ యొక్క బేరింగ్లు దీనికి తీసుకొచ్చింది కూడా కౌంటర్ బేరింగ్ రెండు, మెయిన్ షాట్ బేరింగ్ రెండు, గేర్ కాసు బాగానే ఉంది. తర్వాత వచ్చేసి చిప్పర్ బాక్స్ వీల్స్ అన్ని కూడా బాగానే ఉన్నాయి, చాంబర్లు కూడా ఏం బాగాలేదు. తర్వాత వచ్చేసి అసలు మెయిన్ పీకింది ఎందుకంటే ఈ యొక్క రివర్స్ గేరు ఈ యొక్క లివర్ దగ్గర ఆయిల్ కడుతుంటే పీకినాం కాబట్టి ఈ యొక్క రివర్స్ గేర్ పంజా కూడా కొత్త తెచ్చినాం అనమాట. గేర్ బాక్స్ ఆయిల్ అనమాట 1 లీటరు. దీనికి వచ్చి ఈ యొక్క గేర్ బాక్స్ లో ఓన్లీ బేరింగ్లు, తర్వాత వచ్చేసి ఈ యొక్క ప్యాకింగ్లు మొత్తం కొత్త వేసి ఎక్కిస్తే ఎంత అయితే ఖర్చు అనేది ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఎక్కిచ్చేసి దీన్ని లాస్ట్లో దీని యొక్క బిల్ అనేది చెప్తారన్నమాట. దీనికి ఏమేమి బట్టి ఎంత అయింది అనేది ఖర్చు. దీనికి బేరింగ్ నాలుగు, తర్వాత వచ్చేసి ఓన్లీ ప్యాకింగ్ కిట్టే, తర్వాత చిన్న చిన్న లాగులు, ఈ యొక్క మట్టి పులుసులు. ఓకే, ఇప్పుడు దీన్ని ఎక్కిచ్చేద్దాం. ఎందుకంటే మనోడికి శుభ్రంగా ఉండాలంట, ఆయిల్ అనేది చమ్మ అనేది కారకూడదంట. అందుకే ఈ యొక్క గేర్ బాక్స్ మొత్తం కూడా పీకేసాం. వచ్చేసి ఇవి గేర్ వీలు, గేర్ వీలు ఒక్కదానికి కూడా ఇంత స్క్రాచ్ కూడా పడలేదు అనమాట, మామూలు గేర్ వీలు మాత్రం. ఓకే, వీటిని ఎక్కించేద్దాం. రైట్, ఓకే, ఇది ప్యాకను, ఇప్పుడు ఇది ఎక్కించేద్దాం. ఓకే రైట్, ప్యాకన్ మెయిన్ మనకి ప్యాకన్ అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట, ఆయిల్ అనేది లీకులు కాకుండా అంటే. రైట్, బోల్ట్ ఫిట్ చేద్దాం.
రైట్, ఇప్పుడుగా ఈ యొక్క లెఫ్ట్ సైడ్ లో చిన్న చాంబర్ ఎక్కించేద్దాం ఇది. ఓకే, ఇప్పుడు ఈ యొక్క రివర్స్ గేర్ పంజా ఇది వచ్చేసి పిఓపి కంపెనీ అనమాట. ఇప్పుడు ఇది ఎక్కించేద్దాం. దీనికి వచ్చేసి రెండు ఓరింగ్లు ఉంటాయి. ఈ యొక్క ఇప్పుడు వచ్చేసి 90% న్యూ మోడల్ అన్నిటి కూడా ఈ యొక్క రివర్స్ గేర్ లివర్కి రెండు ఓరింగ్లు ఉంటున్నాయి. ఇప్పుడు దీన్ని ఫిట్ చేసి మంచిగా దీన్ని కరెక్ట్ సెటప్ చేద్దాం. ఈ యొక్క రివర్స్ గేర్ లివర్ దగ్గర ఆయిల్ కడుతుంటే ఈ యొక్క గేర్ బాక్స్ అనేది పీకినాం అనమాట. మనోడు రివర్స్ గేర్ దగ్గర చెమ్మ అనేది నాకు రావద్దని చెప్పిండు. ఇది బాగానే కారుతుంది. ఇప్పుడు దీని లైఫ్ లో కూడా చుక్క కూడా చెమ్మ రాకుండా సెట్ చేస్తా చూడండి ఎలా చేస్తాను అనేది. ఫస్ట్ దీనికి వచ్చేసి మనం ఓరింగ్ లెక్క చేసి కొద్ది ఓరింగ్కి అనా బండి వేసినాం లివర్కు. ఇప్పుడు అందులో సెటప్ చేసేసి చాంబర్లో ఇప్పుడు వచ్చేసి ఈ యొక్క లివర్కు ఈ యొక్క రబ్బర్ అనేది మనం లోపల అమర్చుదాం. దీనివల్ల ఏంటంటే దీనివల్ల ఆయిల్ అనేది మనకు ఈ యొక్క రివర్స్ గేరు లీక్ అనేది ఆయిల్ లీక్ అనేది ఆగిపోయింది అనమాట. దీన్ని ఇలా మడిచి రౌండ్ షేప్లో కట్ చేసేసి రైట్ డోలు హెవీ అయిందనమాట. దీన్ని ఈ లివర్కు ఇలా సెట్ చేసేసి ఇప్పుడు సెటప్ అయిపోయింది అది. తర్వాత వచ్చేసి మన మాన్యువల్ లివరు ఈ యొక్క లివర్ అనేది మనం సెట్ చేసి క్లోజ్. ఓకే, సెటప్ అయిపోయింది లివరు కూడా ఫ్రీగానే ఉంది. ఇక్కడ వచ్చేసి ఈ యొక్క రబ్బర్ మంచిగా మంచి కరెక్ట్ సెట్ అయింది అనమాట. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు మనకి ఇటు నుండి వచ్చిన ఆయిల్ మొత్తం కూడా ఇది ఈ యొక్క రబ్బర్ దాటి లోపలికి అనేది రాదు. లోపలికి వచ్చిన ఈ యొక్క లోపల వచ్చేసి మనకి ఈ యొక్క అనాబండి పేస్ట్ ఉంది. తర్వాత వచ్చేసి ఈ యొక్క లివర్కి వచ్చే ఓరింగ్లు అనేవి ఉన్నాయి కాబట్టి ఇన్నిటిని తప్పించుకొని 90% ఆయిల్ అనేది యువతలు రాదు. నేను బాగా ఆయిల్ గారి ఎక్కడే కాబట్టి దీన్ని మనం వచ్చేసి ఈ యొక్క సెట్టింగ్ అనేది ప్రతి బండికి చేపించుకుంటే మంచిది అనమాట. ఇది ఈ యొక్క రివర్స్ గేర్ వాంటింగ్ ఉన్నది దీనివల్ల. ఓకే, ఇప్పుడుగా ఈ యొక్క చాంబర్ని దాన్ని కూర్చోబెట్టేసి ఎక్కించేద్దాం. ఇప్పుడు దీనికి వచ్చేసి ఏంటంటే మనం ఈ యొక్క రబ్బర్కు మనం వచ్చేసి గమ్ము కాదనమాట పెట్టేది, ఓన్లీ గ్రీజ్ మాత్రం పెట్టాలి దీనికి. దీనికి వచ్చేసి ఏంటంటే గ్రీజ్ పెట్టాలి, గ్రీజ్ మాత్రమే, అనబండి అనేది వద్దనమాట. రైట్, ఇప్పుడేగా ఈ యొక్క చాంబర్ని కూర్చోబెడదాం దానికి. ఓకే రైట్, యువత చాంబర్ కూడా ఈ యొక్క ప్యాక్ని పెట్టేద్దాం. ఓకే, ప్యాక్ని కూర్చుంది, ఈ యొక్క చాంబర్ ఎక్కించేద్దాం ఇంకా. Okay friends, gear box setting కూడా మొత్తం కూడా అయిపోయింది. నీట్గా ఎక్కడికక్కడ మంచిగా ప్యాక్లు వేసేసినాం, గమ్ము పూసేసినాం. ఇప్పుడు ఈ యొక్క గేర్ బాక్స్ మనం బండికి ఎక్కించేద్దాం. Okay right, gear box fitting మొత్తం కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బిల్లు మొత్తం కూడా మనకి దీనికి అసలు సామాన్లు ఏమేమి పట్టినాయి. ఫస్ట్ మనం దీని గేర్ బాక్స్ పీకింది ఎందుకంటే రివర్స్ గేర్ యొక్క పంజా ఓరింగ్ కోసం పీకినాం. ఈ యొక్క రివర్స్ గేర్ లెవరు, తర్వాత వచ్చేసి ఈ యొక్క గేర్ బాక్స్ హౌసింగ్ లో ఈ యొక్క గేర్ బాక్స్ లో 4 బేరింగ్లు, తర్వాత ప్యాంకెట్, అనాబండు, కౌంటర్ లాగు, మెయిన్ షట్ లాగు, మీ యొక్క లీటర్ ఆయిల్, తర్వాత చిన్న చిన్న బోల్ట్ జరిపడం, ఇవన్నీ కూడా మొత్తం వచ్చి సర్వీస్ ఛార్జీతో సహా 2450 రూపాయలు అయింది. ఓకే, ఈ బండికి మొత్తం కూడా 2450 అయింది. అయితే వచ్చేసి ఏంటంటే మనం ఈ యొక్క టాపిక్ మెయిన్ ఎందుకు తీసినట్టు, ఈ యొక్క బండి మెయిన్ వీడియో తీసిన ఎందుకు తీసినట్టు వీడియో అనేది కస్టమర్ల బండి ఏంటంటే ఎండాకాలం ఏంటంటే 90% ఏంది, కొన్ని బండ్లు ఏంటంటే అప్పటి వాళ్ళు ఈ యొక్క రివర్స్ గేర్ లివర్ దగ్గర ఆయిల్ అనేది లీక్ అయితే దాని సొల్యూషన్ కోసం ఈ యొక్క ఆఫ్ చాంబర్ అనేది పీకినాం. మనోడు ఏం చేసినట్టే మొత్తం పీకినాక తతిమ అవతల చాంబర్ కూడా మెయిన్ చాంబర్ కూడా ఈ యొక్క ప్యాకింగ్ అనేది అని చెప్పేసి పీకకుండా అది కూడా పీకినమాట. దీనికి వచ్చేసి అంటే మీరు ఎప్పుడైనా కానీ మీ యొక్క బండికి అప్పి BS1 అయినా కానీ 2 అయినా కానీ 3 అయినా కానీ రివర్స్ గేర్ లివర్ దగ్గర ఈ యొక్క ఆయిల్ అనేది లీక్ అయితే, ఇంజిన్ ఆయిల్ అనేది లీక్ అయితే కనుక బాగా ఈ యొక్క ఆఫ్ చాంబర్ అనేది పీకిచ్చి నేను చేసిన విధంగా చాంబర్ బాగుంటే కొత్త రివర్స్ గేర్ లివర్ వేయించి దానికి ఈ యొక్క మన రబ్బర్ వాచ్ అనేది వేయండి, కంపల్సరీగా సెట్ అయింది. రివర్స్ గేర్ దగ్గర లీక్ అనేది రాదనమాట. ఈ యొక్క వాచర్ అనేది మనకి పోయిద్దా అంటే తర్వాతకు వచ్చేసి 90% పోదు. ఎందుకంటే ఈ యొక్క వాచర్ కాస్ట్ వచ్చేసి 50 రూపాయలు మన కంపెనీది. ఇది ఈ యొక్క వాచర్ వచ్చేసి గ్రేవ్స్ కంపెనీది. అయితే ఈ యొక్క వాచర్ నేను చాలా బండ్లకు కూడా వేసిన ఈ యొక్క వాచర్ అనేది ఇంత మట్టి కూడా చాలా బండ్లకు వేసినా ఈ మళ్ళీ సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత బీగినా కూడా ఈ యొక్క వాచర్ అనేది పోలేదనమాట. కాబట్టి ఈ యొక్క కాన్ఫిడెన్స్ నాకు ఉంది. కాబట్టి నేను కంపెనీ ఏ పార్ట్స్ చేసినా 90% కంపెనీ వేస్తుంది కాబట్టి ఈ యొక్క కంపెనీ విధంగా వేసిన దాన్ని కూడా బాగానే సెట్ అయింది. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లేకండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.